హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పిల్లలకి అలాగే పెద్దలకి ఇష్టమైన డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేసి చూపించబోతున్నాను. ఎన్నో పోషకాలు ఉన్న ఈ లడ్డు ఎలా చేయాలో చూద్దామా మరి. డ్రై ఫ్రూట్ లడ్డు కోసం ఒక కప్పు బాదం తీసుకుంటున్నాను. వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. బాదంని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఒక కప్పు జీడిపప్పు తీసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని కూడా గిన్నెలో వేసుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇది వేడయ్యాక ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసుకున్న బాదం పలుకులు అయితే వేసుకోవాలి. చిన్న మంటపై దీన్ని దో దోరగా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్నాక జీడిపప్పు వేసుకోవాలి. హాఫ్ కప్పు గుమ్మడి గింజలు, హాఫ్ కప్ అయితే పుచ్చ గింజలు వేసుకోవాలి. దీన్ని ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. పావు కప్పు కిస్మిస్లు, వీటిని దోరగా వేయించుకోవాలండి. చెంచా గసగసాలు వేగాయండి. వీటిని అయితే ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. గిన్నెలో వేసుకోవాలి. ఇరవై ఖర్జూర పండ్లు అయితే వీటిని గింజలు లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా గింజలు లేకుండా తీసుకోవాలి. ఖర్జూరాన్ని మనం మిక్సీ పట్టుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక మనం మిక్సీ పట్టుకున్న ఖర్జూర పండు మిశ్రమాన్ని ఇందులో వేసుకుందాం. దీన్ని ఇలా కలుపుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని వీటిని ఇలా కలుపుకోవాలండి. మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ అయితే నేను ఇలాచి దంచి వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి ఇట్లా కలుపుకోవాలండి.
కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతికి అయితే నెయ్యి రాసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేయికి ఇలా నెయ్యి రాసుకొని ఉండలుగా అయితే చుట్టుకోవాలండి. పిల్లలకి ఎంతో బలాన్ని ఇచ్చే డ్రై ఫ్రూట్ లడ్డు అయితే ఇలా చేసుకోవచ్చు.